नमस्कार, मैं हूं पल्लवी। आप सभी का ग्राम सेवा न्यूज चैनल में तहे दिल से स्वागत करती हूं। ग्राम सेवा न्यूज चैनल महाराष्ट्र में भिवंडी, शिरडी, सूरत, नासिक, सोलापुर, बेंगलोर, इन सभी शहरों में गुजराती के साथ साथ मराठी, तेलुगु और हिंदी माध्यम के द्वारा प्रसिद्ध हुए। आज ही ग्राम सेवा न्यूज चैनल को सब्सक्राइब करें, शेयर करें और लाइक करें।
నగర police commissioner Kothakota Srinivasa Reddy, south zone D C P Sneha Mehra ఆదేశాల మేరకు గణేష్ నవరాత్రి ఉత్సవాలు పురస్కరించుకొని ఛత్రినాక పోలీస్ స్టేషన్ పరిధిలో వినాయక విగ్రహాల తరలింపులో ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా జీహెచ్ఎంసీ అధికారులతో పాటు రోడ్డు భవనాల శాఖ అధికారులు మరియు విద్యుత్ శాఖ అధికారులతో పర్యవేక్షించారు. ఈ సందర్భంగా ఛత్రినాక సీఐ వి శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ, పోలీస్ స్టేషన్ పరిధిలోని రోడ్లపై గుంతలు మరియు రోడ్డు మరమ్మతులు, రాత్రి వేళ వీధి దీపాలు, రోడ్లపై అడ్డంగా ఉన్న చెట్ల కొమ్మల గురించి జోనల్ కమిషనర్ గారికి నివేదిక సమర్పిస్తామన్నారు.
ఈరోజు Commissioner Police and South Zone D C P Shrimati Sneha Mehra గారి ఆదేశాల మేరకు ఈ రాబోయే గణేష్ చవితి సందర్భంగా మన ఛత్రినాక పిఎస్ లిమిట్స్లో ఉన్న రోడ్ రిపేర్ వర్క్ మరియు కేబుల్ రిమూవల్, ట్రీ ప్రూనింగ్, దీని గురించి జాయింట్ ఇన్స్పెక్షన్ చేయడం జరుగుతుంది. ఈరోజు తిరుగుతున్నాము. మన సర్కిల్ ఎయిట్ శ్రీ సందీప్ గారు, డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ వచ్చారు. వాళ్ళ సిబ్బంది కూడా మనతో పాటు ఉన్నారు. ఛత్రినాకలో ఉన్న ఏరియా మొత్తం ఇన్స్పెక్షన్ చేస్తున్నాము. ఇప్పుడు రాజన్నబాయి దగ్గర ఉన్నాము. ఇక్కడ కూడా కొంత వేస్టేజ్ వగైరా ఉంది, అది రిమూవ్ చేయాల్సింది. అలాగే ఎక్కడెక్కడ పాట్ హోల్స్ ఉన్నాయో అవన్నీ ఐడెంటిఫై చేస్తున్నాము. ఛత్రినాకలో మనకు మెయిన్గా మూడు రూట్లు ఉన్నాయి. ఒకటి కందికల్ బ్రిడ్జ్ నుంచి లాల్ లాల్ దర్వాజా మాంకాళి టెంపుల్ మీదుగా నాగులచింత ఒకటి వెళ్తుంది. రామస్వామి గంజి నుంచి ఆ, గౌలీపుర ఎక్స్ రోడ్, మొగల్పుర లిమిట్స్ ఒక రోడ్ ఉంది. లలితాబాగ్ నుంచి ఆ, సుల్తాన్ షాహీ మీదుగా ఒక రూట్. ఈ మూడు రూట్లు ఉన్నాయి. అటు సంతోష్ నగర్ నుంచి ఉప్పుగూడ మీదుగా వచ్చి రామస్వామి గంజి టచ్ అవుతాయి. చెన్నై వచ్చేవి కూడా కందికల్ బ్రిడ్జ్ మీదుగా రామస్వామి గంజి టచ్ అవుతాయి. ఈ మూడు రూట్లు కూడా ఆ, రోడ్ రిపేర్ వర్క్స్ ఎక్కడ ఉన్నాయో అవి, కొన్ని రోడ్స్ కూడా శాంక్షన్ అయినాయంట. ఆ వర్క్స్ కూడా అటెండ్ అవుతామని చెప్తున్నారు. కలిసి వాళ్ళ మళ్ళీ అన్నీ జాయింట్ ఇన్స్పెక్షన్ చేసి ఒక రిపోర్ట్ మన ఆ, జోనల్ కమిషనర్ గారికి ఇవ్వడం జరుగుతుంది. వారితోటి ఇవన్నీ రిపేర్ చేయించుకుంటాం. Okay, thank you.
మేము జిహెచ్ఎంసీ పరిధి నుంచి మా నుంచి ఏమేమి అవుతుందో, పాట్హోల్స్, ట్రీ ట్రిమ్మింగ్ అవన్నీ ఈ గణేష్ ఫెస్టివల్ లోపు, ప్రొసెషన్ లోపు, గణేష్ ఫెస్టివల్ లోపు ఏమేమైతే అన్ని వర్క్స్ మేము చేసేస్తాం. సార్ సార్ ఏవేవైతే చెప్పారో పోలీస్ వారి తరపు నుంచి, మరి మా తరపు నుంచి ఏమేమి ఉంటాయో మేము అన్ని వర్క్స్ చేసేస్తాం. ఇమర్షన్ వర్క్స్ కూడా మేమే చూస్తాం. Okay, right, thank you.